మామిడికాయ ఒరుగులండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అన్నది ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి, అర్థమవుతుంది. మామిడికాయతో ఒరుగులు Meetho Oka Maata. హలో అండి, welcome to Meetho Oka Maata. ఇవాళ నా వీడియో ఏంటంటే మామిడికాయతో ఒరుగులండి. ఈ మామిడికాయ ఒరుగులు ఎందుకంటే మనం చింతపండు బదులు ఈ మామిడికాయ ఒరుగులు పప్పు కూరల్లోనూ ఏదైనా పులుసు కూరల్లోనూ వాడుకోవచ్చండి. ఇవి మనకి అస్తమానం దొరకవు కాబట్టి మామిడికాయ మనకి ఈ సీజన్లో కనుక ఈ మామిడికాయ ఒరుగులు చేసి ఉంచుకుంటే మనం మళ్ళీ ఇయర్ వరకు వీటి నిల్వ ఉంటాయండి. మళ్ళీ మనకి మామిడికాయలు దొరికేంత వరకు వీటిని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఒరుగుల్ని ఎలా చేసుకోవాలనుకుంటే మామిడికాయలు కొంచెం పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి, పండకూడదు. ఆ పచ్చి మామిడికాయలని సో పైన తోలు తీసేసి వాటిని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలన్నమాట. కొంతమంది చీలికల కింద, నేనైతే చాలా చిన్న ముక్కలుగానే కట్ చేశానండి, కొంచెం తొందరగా ఎండిపోతాయి అని చెప్పి. చాలామంది ఇలా చీలికల కింద కూడా కట్ చేసుకుంటారు, ఆ సైజ్ మాత్రం మీ ఇష్టం అన్నమాట. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అండ్ ఎండలో కొంచెం తొందరగా ఎండిపోతాయని వీటిని ఈ వాటర్ కంటెంట్ అంతా ఏ ఈ వాటర్ కంటెంట్ అంతా ఎండిపోయేలాగా మొత్తం ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఆ ముక్క మొత్తం గట్టి పడిపోతుంది అనమాట. ఆ తడిదనం అంతా పోయేదాకా మనం ఎండలో ఎండబెట్టేసుకుంటే, ఇదిగో చూసారా ఆ ముక్కలన్నీ నేను ఎండబెట్టాను. ముక్క అసలు చూసారా చెక్క ముక్కలాగా అనిపిస్తున్నాయి అనమాట. కానీ తింటే ఆ మామిడికాయ ఫ్లేవర్ అంతా అలానే ఉందండి. జస్ట్ మనకి ఆ ఫ్లేవర్ వచ్చే మామిడికాయ అసలు మా మామిడికాయ ముక్కలేనండి. మనకి చూడ్డానికి మాత్రం అలా చెక్క ముక్కలాగా అనిపిస్తున్నాయి కదండి. ఆ మొత్తం ఆ తడిదనం అంతా పోయేదాకా ఎండబెట్టుకోవాలి. సో నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కాబట్టి నాకు టూ నుంచి త్రీ డేస్ వరకు పట్టిందండి. కొంతమంది అలా చీలికల్లాగా కట్ చేసుకుంటే వాళ్ళకి కొంచెం ఫోర్ డేస్ ఫైవ్ డేస్, కొంతమందికి వన్ వీక్ వరకు ఎండను బట్టి ఎండబెట్టుకోవాలి. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకర్లేదండి, బయట కూడా నిల్వ ఉంటాయి. మధ్యలో కాస్త టూ త్రీ మంత్స్కి ఒకసారి కొంచెం ఎండలో పెట్టుకుంటే ఈ ఒరుగులు మనకి నియర్లీ వన్ ఇయర్ వరకు అవి పాడవకుండా ఉంటాయండి. చక్కగా మనకి పప్పు కూరల్లోనూ మామిడికాయ బదులు చక్కగా ఈ ఒరుగులు వేసుకుంటే మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. మెయిన్గా పులుసు కూరల్లోనూ పప్పు కూర కానీ ఏదైనా చట్నీలో కూడా చింతపండు బదులు మనం ఈ ఒరుగులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి మామిడికాయ ఫ్లేవర్ అన్నది తెలుస్తుంది. అన్ని సీజన్లోనూ మనం మామిడికాయ తిన్న ఫీల్ అనేది ఉంటుంది. సో చాలామంది చింతపండు అనేసరికి కొంచెం ఎసిడిటీ ఫామ్ అవుతుంది, ఇప్పుడు చింతపండు కూడా సరిగ్గా మంచిది రావట్లేదు అన్న ఫీల్ అలా ఉద్దేశంతో ఉంటున్నారు. కాబట్టి మనకి చింతపండుతో పోలిస్తే ఈ మ్యాంగో అన్నది చాలా తక్కువకే వస్తుంది. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి ఒరుగులు వేసుకోవడానికి. సో కొంతమంది ఇలా ఉసిరికాయతో కూడా ట్రై చేస్తారండి. సో నేనైతే ఉసిరికాయతో కాకుండా ప్రజెంట్ మామిడికాయతోనే ట్రై చేశాను. నాకైతే చాలా బాగా వచ్చిందండి. పప్పు కూర కూడా చాలా బాగుందన్నమాట. మనం చట్నీలో కూడా చింతపండు బదులు ఈ ఒరుగుల్ని యూస్ చేయొచ్చండి.
ఒకసారి కనుక మీరు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇది ఎక్కువ ఇది బ్యాచిలర్స్కి అయితే బాగా యూస్ అవుతుందండి ఒరుగులు. మామూలుగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి అది ఇది అనుకుంటాం కదా, సో ఇదైతే నానబెట్టుకోకుండా మనకి అప్పటికప్పుడు ఆ కర్రీలో వేసుకోవచ్చు కాబట్టి సో బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Meetho Oka Maata. Thank you for వా ఈ మామిడికాయ ఒరుగులేయడానికి కంపల్సరీ పచ్చికాయలే తీసుకోవాలండి. అదే పండిన కాయ అయితే మనకి ఆ ముక్కలు అన్నది తీగ ఉండేసరికి మనకి పప్పు కూర అలాంటివి కానీ పులుసు కూరలో తీపి వచ్చేస్తుంది అనమాట. సో పచ్చికాయ అయితే పులుపు అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీ పచ్చికాయలే తీసుకోవాలండి. కొంతమంది ముక్కలు కట్ చేశాక అందులో పసుపు ఉప్పు కలిపి ఎండబెడుతున్నారు. అలా కన్నా కూడా అసలు ఉత్తి ముక్కలే ఎండబెట్టేస్తే కూడా బాగుంటుందండి. ఉప్పు పసుపు ఉప్పు పసుపు వేసినా కూడా ప్రాబ్లం లేదండి. ఉప్పు పసుపు వేసి ఆ ముక్కలన్నీ బాగా కలిపి అలా కూడా ఎండబెట్టుకున్న మనకి ఎప్పుడైనా కొంచెం వర్షాకాలం కొంచెం ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళైతే పులుపు తినడానికి ఇష్టపడతారు కాబట్టి అలా వాళ్ళకి మనం సజెస్ట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching.